ఇదిగోండి, మొన్న వర్షం పడిలా దానికి ఈ చెరువు లోపలంతా అన్నమాట. నేను ఎప్పుడు ఇంత అడ్వెంచరస్ చేయలేదు, కాకపోతే నాకు ఇలా వీడియో తీయడం చాలా ఇష్టము, అందుకని చేస్తున్నాను. చూడండి, కష్టపడి చేస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్, సరేనా? ఆ వాటర్ దాకా వెళ్ళొద్దాము. అక్కడ మరి చెరువులాగా ఉందన్నమాట. అది చూసారా, చెరువులాగా ఉంది అక్కడ. అక్కడ ఒక బర్డ్ కూడా ఉంది. మనం వెళ్ళామంటే అది పారిపోతుంది, అందుకని ఇక్కడి నుంచి చూడండి. అది ఈ చుట్టూత అన్నమాట. నా ముందు సైడ్ చూసారు కదా, ఇప్పుడు నా బ్యాక్ సైడ్ చూడండి. ఇదిగో ఇదంతా అన్నమాట. అందరు కాసేపు తిరుగుతూ ఉంటారు, కాసేపు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. 10:30 దాకా ఉంటుంది వాకింగ్ ట్రాక్. ఈ ట్రాక్ ఇంకా రెనోవేషన్ జరుగుతుందన్నమాట. అది మధ్య మధ్యలో చూసారా, వినాయక చవితి వస్తే చాలు నేను ఇలాంటి గ్రాస్ కోసం వచ్చి భలే తీసుకొని వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ గ్రాస్ అంతా ఉంది, భలే ఉంది. బా, నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుందండి. చాలా రోజుల తర్వాత ఇలా రావడం భలే ఆనందాన్ని ఇచ్చింది నాకు. ఇదిగో చెరువు దగ్గరకు వచ్చేస్తున్నాం మనం, చూపిస్తాను. చెరువు దగ్గరకు వచ్చేస్తున్నాం చూడండి. అదిగో అదిగో వచ్చేసాం, చూసారా? ఇదిగో ఇంకింత మించికి వెళ్తే మనకే ఇబ్బంది. ఏంటంటే ఏం జరుగుతుందో తెలీదు. ఇప్పుడిప్పుడు ఈ చెరువుని క్లోజ్ చేశారు కాబట్టి ఈ బురద ఎక్కడ మనం కాలు పెడితే లోపలికి వెళ్తుందో అర్థం కాదనమాట. అందుకని చూడండి, బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. తర్వాత ఏంటంటే నేను ప్రతిదీ రియల్గానే చూపించాలనుకుంటానండి. నేను ఏది లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో మన ఛానల్ని హాయిగా చూడండి, మీరు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచండి. ఈ గ్రాస్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి గ్రాస్ కోసం మనం ఎక్కడికెక్కడో ఎక్కడికెక్కడికో వెళ్తాం. చూడండి, చూసారా, భలే ఉంది కదా. ఇదిగో ఇది డిఫరెంట్ అనమాట. ఇదిగో ఇక్కడ చాలా బాగుందన్నమాట. అది నాకు ఎప్పుడు మనసు బాగాలేదంటే అప్పుడు నేను ముందు వాకింగ్ ట్రాక్ వచ్చేస్తానండి. వచ్చేసి కాసేపు కూర్చొని ఇట్లా వీడియోలు తీసుకుంటా ఉంటాను నేను మనసు బాగాలేనప్పుడు. అంతే కదా, ఎవరికైనా మనసు బాగలేదు అంటే వాళ్ళకి ఇష్టమైన పని చేయాలి. అది చేయడం వల్ల మనసు బాగలేదు అన్న ఫీలింగ్ నుంచి బయటపడిపోతాం మనం. మీకు ఎవరికైనా అట్లా అనిపిస్తే చేసి చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఓ కప్పు టీ తాగాలనిపించింది, ఎమ్మటే ప్రశాంతంగా తాగేయండి. ఇక్కడ చూసారా, నాచు అదంతా ఎట్టుందంటే మన లావాలు అవన్నీ పొంగే అని చూపిస్తారే అట్లా ఫామ్ అయిందనమాట ఇక్కడ అంతా. ఇదిగో ఈ ఫార్మేషన్ చూడండి ఎట్టుందో. బా కాన్స్టెంట్గా అసలు నీళ్లు కదలకుండా అట్లాగే ఉన్నాయన్నమాట. ఇది చూడండి అదిగో కదా. సరే మరి అయితే మళ్ళీ మనం మాటల్లోకి వచ్చేద్దాము. టీ తాగండి, లేదా ఎవరికైనా మ్యాగజైన్ చదవాలని చదివేసేయండి. అంతేగాని బాధలు తలుచుకుంటే ఇంకా మనం దాంట్లోంచి బయటికి రాలేం. కాబట్టి మనం యొక్క హ్యాపీ మూమెంట్ ఏదైనా ఉంటే దాన్ని రీకాల్ చేసుకోండి. మీరు అప్పుడు సంతోషంగా ఉంటారు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.